రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మనాలి ఠాకూర్ దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకొని అనుచరులు, అభిమానులు శుక్రవారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. క్రమంలో ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్టు కార్మిక సంఘం ఆధ్వర్యంలో నెలకంటి రాము ఆధ్వర్యంలో స్థానిక పోచమ్మ గుడి వద్ద సుమారుగా వంద మంది నిరుపేదలకు అన్నదానం చేశారు. సందర్భంగా రాము మాట్లాడుతూ ఎమ్మెల్యే దంపతులకు వివాహ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు.
శాసనసభ్యులు అన్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, మా వదిన ప్రసన్న మల్లా ఠాకూర్ గారికి ముఖ్యంగా మా సిటీ కేబుల్ తరఫున పెళ్లి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు వాళ్ళ జన్మదినం పురస్కరించుకోవడం పురస్కరించుకొని ఈ పోచమ్మ మైదానంలో ఈరోజు అనాథలకు ఒక వంద మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. వారు అష్ట ఐశ్వర్యాలతోటి వందేళ్ళు జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఇక్కడ ఉన్న ప్రజలంతా. వారి యొక్క సేవలు, వారి యొక్క అవసరం ఈ ప్రాంతానికి ఉన్నది. రాబో రోజులు ఇప్పుడే కాదు, రాబో రోజుల్లో కూడా వాళ్ళ సేవా కార్యక్రమాలు ముందుండి మేము అందరం నడిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఒకటే కాదు, ఏ వ్యక్తికి ఏ అవసరం వచ్చినా కూడా మేము ఉన్నామని చెప్పి ముందుండే వ్యక్తి ఈరోజు ఉన్నారంటే మన ప్రసన్న మనాలి మా వదిన గారు రాజ్ ఠాకూర్ గారు. ఇది ఒకటే కాదు, రాజకీయం వేరు, సామాజిక సేవా కార్యక్రమాలు వేరు. ఈరోజు సేవా కార్యక్రమంతో ఏదైనా కూడా మనం ముందుకు పోవచ్చు. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఇంకా చాలా ఇంతవరకు ఇప్పటి వరకు మేము చేసిన సేవా కార్యక్రమం చాలా గొప్పగా చేసినాం, ఇంకా ముందు కూడా చేస్తాం. ఈరోజు చాలామంది ఈ ప్రాంతంలో హోలీ పండుగ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. కేవలం రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సంబంధించిన ఒక టీం మాత్రమే ఈరోజు సేవా కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఓ పది మందికి, ఓ వంద మందికి అన్నం పెట్టే కార్యక్రమం చేసినాం. నేను ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క వ్యక్తి సామాజిక బాధ్యత, సామాజిక స్పృహతోటి ముందుకు పోవాలి. మనం ఎంత సంతోషంగా ఉన్నాం కాదు, లేని వాళ్ళకి ఎంత బాధతో ఉన్న వాళ్ళకు కూడా అన్నం పెట్టే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తున్నా. ఈరోజు బర్త్డేలు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, సొంతంగా అనేకమైన వృధా ఖర్చులు చేస్తారు. అది కాదు, నేను ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి తరఫున, మా బాబీ ప్రసన్నమాల తరఫున ఒక పిలుపునిస్తున్నా. ఇవన్నీ కాదు, మీ ఇంట్లో మీరు కేక్ కట్ చేసుకొని ఐదు వందల రూపాయలు వృధా కాదు, ఐదుగురికి భోజనం పెట్టండి. ఇక్కడ ఆకలితో అలమటించే వాళ్ళు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారు. అది సామాజిక బాధ్యత.
కార్యక్రమంలో రాకేష్, మంత్రి వినయ్, భైరం సంతోష్ కుమార్, కొండపాక మహేందర్, కేసర రాకేష్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. అలాగే ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకుని నలభై తొమ్మిదవ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ హజ్ కమిటీ సభ్యులు సనా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో స్థానిక అమ్మా పరివార ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఫక్రుద్దీన్ మాట్లాడుతూ రాజ్ ఠాకూర్ దంపతులకు వివాహ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి వివాహ వార్షికోత్సవం పెళ్లి రోజు మా తల్లి సమానురాలైన వదిన మనాలి ఠాకూర్ గారు పెళ్లి రోజు వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళు రామగుండం ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తున్నారు. మున్ముందు భవిష్యత్తులో కూడా వాళ్ళు వారిద్దరి జంట సీతారాముల జంట ఎలా ఉంటుందో మా అన్న వదిన అంత స్ఫూర్తిదాయకంగా, అంత సేవా దృక్పథంగా ప్రజల మధ్యనే ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలోనే, గెలిచిన తర్వాత కూడా ప్రజాసేవలోనే ఎల్లప్పుడూ ఉంటున్న వాళ్ళు ఎన్నో ఇలాంటి జరు పెళ్లి రోజులు జరుపుకోవాలని, వాళ్ళు మంచి చల్లగా ఉండాలని, వారి కుటుంబం కూడా చల్లగా ఉండాలని, వాళ్ళు ఎల్లప్పుడూ రామగుండం ప్రజల సేవ కార్యక్రమాలు చేస్తూ ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఎన్నో సంవత్సరాల నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు సేవలు అందిస్తున్న మా అన్నగారు ఈరోజు ఎమ్మెల్యేగా అన్నగారు కాకుండా వారి సతీమణి మనాలి ఠాకూర్ గారు కూడా ప్రజా ప్రజా సేవలోనే నిమగ్నమై ఉన్నారు. వారి కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు గెలిచిన తర్వాత కూడా ప్రజలకు సేవ అందిస్తున్నారు. ప్రజల వద్దకే పాలన వాళ్ళు చేస్తున్న వాళ్లకు మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అత్తర్ పాషా, శ్రీకర్ ప్రసాద్, షాహిద్, కిషోర్, అజ్జు, షాద్షా, కళీం తదితరులు పాల్గొన్నారు.